Welcome to Sharada' Corner. మానవత్వం పరిమళింపజేసే, మనసును చలింపజేసే ఒక కథ. మనుషుల్లో దేవుళ్ళున్నారని నిరూపించే ఒక కథ. కథ అనడం కన్నా ఇది నిజంగా జరిగిన సంఘటన అని చెప్పాలి. 70 ఏళ్ల క్రింద మహారాష్ట్రలో జరిగినది. అదేమిటో తెలుసుకుందాం. ఒక వ్యక్తి అర్ధరాత్రి పడుకొని 10 నిమిషాలు కూడా కాలేదు. ఒక యువకుడు వచ్చి తలుపు తట్టాడు. సార్, ఒక గర్భిణి ప్రసవవేదన పడుతుంది, దయచేసి రండి, ఆమెను మీరే కాపాడాలి అని తలుపు తట్టాడు. ఆ 70 ఏళ్ల క్రింద మహారాష్ట్ర గ్రామంలో, మారుమూల గ్రామంలో ఒక డాక్టర్ ఆయన వెంటనే వెళ్ళాడు. ఆ యువతికి 20 ఏళ్లుంటాయి. ప్రసవం చాలా కష్టమైంది. కొన్ని గంటల పాటు ఆయన వైద్యం చేశాడు. ఆ రాత్రి తెల్లవారుతుండగా ఆమె డాక్టర్ చెయ్యి పట్టుకొని ఇలా అంది దీనంగా, డాక్టర్ గారు, నన్ను బతికించవద్దు, చంపేయండి, నేను పేదరాల్ని, భర్త వదిలేశాడు, పుట్టబోయే బిడ్డను కూడా సాకలేను. ఆ డాక్టరు కదిలిపోయాడు. అమ్మా, మేమున్నది బ్రతికించడానికి, చంపడానికి కాదు. ప్రసవం జరిగింది, ఆడపిల్ల పుట్టింది. ఆనందించాలో బాధపడాలో ఆ యువతికి అర్థం కాలేదు. ఆయన అన్నాడు, అమ్మాయి భయపడకు, నేను నీ దగ్గర ఫీజేమీ తీసుకోను, నేనే నీకు 100 రూపాయలు ఇస్తున్నా. దగ్గరలో ఉన్న పూణేకి వెళ్ళి అక్కడ నర్సింగ్ కాలేజీలో ఒక గుమస్తాను కలువు, నేను పంపానని చెప్పు అని చెప్పాడు. ఆమె వెళ్ళింది. ఫలానా డాక్టర్ పంపాడు అని చెప్పగానే వాళ్ళు ఆమెను చేర్చుకొని ట్రైనింగ్ ఇప్పించి 8 నెలల తర్వాత అందులోనే ఉద్యోగం కూడా ఇచ్చారు. 25 ఏళ్ళు గడిచిపోయాయి. ఆ డాక్టరు సీనియర్ ప్రొఫెసర్ అయ్యాడు. ఒక యూనివర్సిటీ వాళ్ళు విద్యార్థులకు పట్టాలు, బంగారు పతకాలు ప్రదానం చేసే కార్యక్రమానికి డాక్టర్ గారిని గెస్టుగా ఆహ్వానించారు. అది పూర్తయింది. చంద్ర అనే ఒక యువతి వచ్చి డాక్టర్ను కలిసి తన ఇంటికి రావాల్సిందేనని పట్టుబట్టింది. స్వతహాగా సున్నిత మనసున్న ఆయన వెళ్ళాడు. అక్కడ నడి వయసులో ఉన్న ఒక ఆమె డాక్టర్కు టీ ఇస్తూ తమది ఒక పల్లె అని, తమ కుటుంబానికి సంబంధించిన వివరాలు చెప్తుండగా ఆయన ఆలోచనలు వెనక్కి వెళ్ళాయి. ఇంతలో హఠాత్తుగా ఆమె, ఆ యువతి డాక్టర్ కాళ్ళ మీద పడి నమస్కారం చేశారు. ఏమిటమ్మా ఇది అని ఆయన అడిగితే, 25 ఏళ్ల క్రితం ఓ అర్ధరాత్రి మీరే నన్ను కాపాడారు బాబు, దిక్కులేని నా పేద జీవితానికి దారి చూపారు. అర్ధరాత్రి పుట్టిన ఆడపిల్లని ఈ అమ్మాయి. ఆమె కన్నీళ్లు కారుతుండగా ఆయనతో చెప్తూ, మీరే మాకు దేవుడు, మీ పేరునే ఈ పాపకు పెట్టాను చంద్ర అని. అంతేకాదు, త్వరలో మేము పేదల కోసం ఉచిత ఆసుపత్రి ప్రారంభించబోతున్నాము, దానికి కూడా మీ పేరునే పెడతాము అని చెప్పాడు. అది విన్నాక ఈసారి కన్నీరు పెట్టడం డాక్టర్ వంతైంది. ఇంతకీ ఆ డాక్టర్ ఎవరో తెలుసా? ఇన్ఫోసిస్కు చెందిన శ్రీమతి సుధామూర్తి గారి తండ్రి అయిన డాక్టర్ రామచంద్ర కులకర్ణి గారు. ఈ విషయం వింటే మనకేమనిపిస్తుంది? నిజంగా మనుషులలో ఇంకా మానవత్వం ఉన్నది, మనుషులలో కూడా దేవుళ్ళు ఉన్నారు. ఆ దేవుడు స్వయంగా వచ్చి ఎవరికీ సహాయం చేయడు, ఏదో ఒక రూపంలో వచ్చి సహాయం చేస్తాడని తెలుస్తుంది. దైవం మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళకి తప్పకుండా ఆ దేవుడు సహాయం చేస్తాడు. మనుషుల్లో దేవుళ్ళు ఉన్నారని నిరూపిస్తాడు. కథ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.